Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. బట్ వీడియో వచ్చేసి మా ఇంట్లో మేము అప్పాలు చేస్తున్నామండి. యాక్చువల్లీ ఇది Jan 26th రోజు అనమాట, రిపబ్లిక్ డే రోజు అప్పాలు చేస్తున్నాను నేను. సో అంతకుముందు చేయలేదు అంటే పండగ అప్పాలు చేసుకోలేదు, కొంచెం ఫీవర్ ఇష్యూ, కఫ్, కోల్డ్ అన్నీ ఉన్నాయి కాబట్టి అప్పాలు చేయలేదు అనమాట. సో అందుకు గాను ఇవాళ చేస్తున్నాను. ఇవాళ చేసేటి ఏంటంటే ఓన్లీ ఒక 4 kgs పిండి పట్టించాను, దాంతోనే చకినాలు కొన్ని అరిసెలు అనుకుంటున్నాను. సో దాని తర్వాత ఏమవుతుంది అని చెప్పేసి మీకు తర్వాత చూపిస్తాను. ఈ వీడియో చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching.
ఇదిగోండి బెల్లం. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి సండే అండి, 26 జనవరి రోజు నేను అప్పాలు చేస్తున్నాను. ఇదిగోండి అరిసెలకు ఆనకం పడుతున్నాను అనమాట. 1 కేజీ బెల్లం, దానికి గాను ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకున్నాను, కొంచెం ఆయిల్ కూడా పోస్తాను. ఇప్పుడు ఆనకం పట్టుకున్న తర్వాత ఇదిగోండి పిండి పట్టించుకొచ్చాను, ఒక 5 kgs బియ్యం పిండి. సో ఈ ఆనకం వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాం. ఇదిగోండి బెల్లం అంతా కరిగిపోయి ఇలా తుక్కపేక అంటుందన్నమాట. సో మొత్తం బెల్లం కరిగింది. దీనికి ఆనకంకి దాదాపు రెడీ అవుతున్నట్టే. ఒక 5 మినిట్స్లో ఆనకం వచ్చేస్తుంది, ఎక్కువ టైం తీసుకోదు బెల్లం ఆకం రావడానికి. ఇదిగోండి దాదాపు బెల్లం ఆకం వచ్చింది, చూద్దాం. ఇందులో ఒక వాటర్లో ఫ్యూ డ్రాప్స్ వేసుకోవాలి. ఇది బెల్లం సిరప్ది. ఇలా అంటే మనకు తెలిసిపోతుంది. దాదాపు పాకం వచ్చేసింది చూసిండ్రా. ఒక బాల్ లాగా ఫామ్ చేస్తే జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే ఇదిగోండి అయిపోయింది. ఇదిగోండి ఇలా ముద్ద కావాలన్నమాట మనకు. వచ్చేసింది దాన్ని పాకం. ఇదిగోండి మనం ఏ విధంగా చేస్తే ఆ విధంగా మౌల్డ్ అయిపోతుంది బెల్లం ఆకం. ఇదిగోండి చూసిండ్రా, ఇట్లా అయిపోయింది, వచ్చేసింది ఆకం. ఇప్పుడు మనం ఒక 1 మినిట్ వేసాం కదా, ఇప్పుడు ఇది చూడండి మళ్ళీ ఫ్రెష్గా వేస్తున్నా. మళ్ళీ సిమ్కి వేద్దాం.
ఇదిగోండి, అంటే మొత్తం ఒక దగ్గరికి వచ్చేసేయాలన్నమాట. ఇది ఈ బెల్లం సిరప్ ఉంది కదా, ఇదిగోండి వచ్చేసింది ఆకం. మనకు అంటుకోవద్దు అనమాట చేతులకి, అంటుకుంటే ఆకం రానట్టు, అంటుకోకుంటే ఇక ఆకం వచ్చినట్టు. ఇవి వచ్చేసింది చూసిండ్రా, మనం బాల్ లాగా చేస్తే కూడా బాల్ అయిపోయింది. ఇది ఆకం. సో ఇప్పుడు దీంట్లో మనం ఫ్లేవర్ కోసం అని చెప్పేసి యాలకుల పొడి ఉంటుంది చూసిండ్రా, యాలకుల పొడి కొంచెం యాడ్ చేస్తున్నా. ఇలాచీ అయితే మనం నెయ్యి అన్న కలుపుకోవచ్చు, నూనె కలుపుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట అది. నేను కొంచెం ఇలా నెయ్యి వేస్తున్నా, ఫ్లేవర్ మంచిగా ఉంటుందని చెప్పేసి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని నువ్వులు వేస్తున్నా, మధ్య మధ్యలో తాకితే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి అని కొన్ని నువ్వులు. సో ఇప్పుడు దింపేసుకొని పిండి కలిపేద్దాం ఇందులో. యాక్చువల్లీ స్టవ్ బంద్ చేశాను నేను. సో పిండి కలుపుతున్నాను నేను. దీంట్లో పిండి ఎంత పడుతుందో అంత కలుపుకోవాలి. కేజీ బెల్లం కాబట్టి చూసుకుంటూ పోసుకోవాలి మనం పిండి ఇందులో. సో ఇదండి పిండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంది. చూడాలి, గట్టి పడుతుంది అప్పటి వరకు. వేడిగా ఉంది కదా. ఇదిగోండి చకినాలకి బియ్యం పిండి, సాల్ట్, నువ్వులు, ఓమ అన్నీ వేసిన ఇప్పుడు కలుపుతున్నాను అనమాట.
యాక్చువల్లీ ఇది నేను 5 kgs పట్టించాను కదా, 4 kgs KG బెల్లప్పాల కోసం తీసిన కాబట్టి 4 కిలోలకి కిలో నువ్వులు పోసిన, సాల్ట్ టేస్ట్ ప్రకారం, ఓమ ఒక చారెడు ఇంత. సో కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు ఎట్లా వచ్చింది అనేది. ఇదిగోండి పిండి రెడీ. కాకపోతే ఒక మిస్టేక్ చేశాను, ఏంటంటే దీంట్లో ఎప్పుడైనా పింక్ సాల్ట్ కలపద్దు. పింక్ సాల్ట్ కలిపేసరికి టేస్ట్ అస్సలు అర్థం కావట్లేదండి. సో చూడాలి టేస్ట్ ఎట్లా ఉంటుందో. ఇది పింక్ సాల్ట్ మట్టుకు అస్సలు కలపకండి, మామూలుగా రాక్ సాల్ట్ అన్నా టాటా సాల్ట్ అన్నా కలపండి. ఇదిగోండి పిండి అయితే మంచిగా పట్టాడు అన్నయ్య. సో ఇది నీ గౌరమ్మ వేరే ఉందబ్బా, అట్లా ఇది ఉండాలా? అవునా,
పసుపు కుంకుమ
ఇక్కడ పెట్టినా. అమ్మ గౌరమ్మ తల్లి, మా దుర్గమ్మ చేస్తుంది ఎలా చూసినా, ఎవరు చేయబడదంటే గాలదే పడుతుంది అబ్బా.
కదా.
పొద్దున్న లేచిన తనలాడుకుంటా, ఇక పోతా అని చెప్పి హ్యాండ్ ఇచ్చి రావద్దని చేసి వచ్చిన. అమ్మ తల్లి ఎప్పుడు నా ఇంట్లో గిట్లే పండుగ జరగని. మంచిగా వచ్చిందబ్బా పిండి. ఈ గౌరమ్మ ఏం చేస్తారు మీరు?
బియ్యం.
మేము కూడా బియ్యం వేస్తాం. మా వాళ్ళు తులసి గద్దెలు ఎత్తారట. మన బరకత్ వచ్చేది ఇదేనా? ఆకాశం మీద చుక్కలు ఎక్కున్నాయి చకినాలు, భలే ఉన్నాయి. నువ్వు దగ్గర దగ్గరికి పోసినావు, నాకు కొంచెం దూరం దూరం వచ్చినాయి కదా.
అవును. ఆహా! ఓహో!
బ్రోకా ఆరలేదా?
జై
సో ఇవ్వండి మా ఇంట్లో నేను చేసుకున్న అప్పాలు. మీకు అన్ని క్వాంటిటీ చూపించలేను, చెప్పాను కదా 4 kgs 5 kgs పిండి పట్టించాను. దాంట్లో అరిసెల కోసం 1 కేజీ అరిసెలు చేశాను అనమాట. మా ఫేవరెట్ డిష్ ఇది అరిసెలు. సో చకినాలు ఇది వచ్చేసి నేను 5 kgsలో దాదాపు 1.5 kg ఇది తీసుకుంది అరిసెల పిండికి. ఎంత క్వాంటిటీ తీసుకుంటుందో ఆ పిండి తర్వాతనే మేము చకినాలకి మళ్ళీ ప్రిపేర్ చేస్తామన్నమాట. సో ఇవి చకినాలు. సో ఆనవాయితీగా వస్తుంది. దీని ఏమంటారు, ఇసురాయి అంటాం అనమాట. ఇంట్లో చిన్నప్పుడైతే ఇసురాయి, స్లేటు, గిన్నెలు అన్నీ చేసుకునే వాళ్ళమండి. ఇప్పుడు ఒక చిన్న ఇసురాయి అయితే చేసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈసారి అప్పాలు అరిసెలు నేను చేశాను. చకినాలు మటుకు మా పేరేంటి శారదక్క అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, టెనెంట్, మా టెనెంట్ అనమాట. సో తను వచ్చి చేసింది. అయితే నాకు ఆ మాత్రం ఉపయోగం కూడా లేదనమాట. సో ఈ గారెలు మీరు నమ్మరు, just rice cooker bowl 4 bowls అండి, దాంతోనే గారెలు సూపర్ టేస్ట్ అయినాయి. నియర్ అబౌట్ పావు కేజీ పిండి అనుకోండి, పావు కేజీ పిండికి ఒక 25-30 గారెలు అయినాయి. సో అది కూడా తను చేస్తేనే చాలా మంచిగా వచ్చాయండి. మనం కొంటే కదా ఎలా ఉంటాయో అలా ఉన్నాయండి. కాకపోతే పిండి ఉంటే చేయించడానికి కానీ పిండి లేదనమాట. సో ఇవి మా సంక్రాంతి అప్పాలు. కాకపోతే సంక్రాంతి అయిపోయిన తర్వాత మేం చేసుకున్న అప్పాలు అనమాట ఇవి. టేస్ట్ వైజ్ అయితే సూపర్ ఉన్నాయి మూడు. ఇందులో ఫస్ట్ వచ్చేసి ఇది, సెకండ్ ఇది, ఆటోమేటిక్గా థర్డ్ ఇది. ఎందుకంటే ఆల్రెడీ తినేసి ఉన్నాం కాబట్టి దీని టేస్ట్ బోర్ కొట్టేస్తుంది. అంటే బోర్ కాదు కానీ డిఫరెంట్ అనిపించేది. ఈ రెండు మాత్రం చాలా బాగున్నాయి ఈసారి. సో ఇవ్వండి మా అప్పాలు, మా అరిసెలు. ఇది నేనే స్వయంగా ఆనకం బట్టి చేసిన అరిసెలు అనమాట. టేస్ట్ వైజ్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. పిండి పిండి లేకుండా ఏం లేకుండా మంచిగా వంగినాయి, సూపర్ వచ్చినాయి. ఇది మా సంక్రాంతి అయిపోయిన తర్వాత మా అప్పాల పండగ. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.
So ఇదండి ఇవాళ వీడియో. శారదాకి వచ్చి నాకు చాలా హెల్ప్ చేసింది. తను రాకపోతే మటుకు నాతో ఒక్కదంతా అయ్యేది కాదు. ఎందుకంటే ఫుల్ ఫీవర్ అండి. ఒక 1 వీక్ నుంచి ఫుల్ ఫీవరు, కఫ్, కోల్డ్ అనమాట. అస్సలు చేతన కాలేదు అప్పాలు చేయడానికి. సో అందుకే లేట్ అయిందండి అప్పాలు చేయడం. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. అలాగే శారదక్క, thank you very much.